Taj Mahal పై మరోసారి వివాదం తలెత్తింది. Taj Mahal ప్రధాన సమాధి వద్దకు పర్యాటకులు వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని నిషేధించడమే అందుకు కారణం. Taj Mahal ప్రధాన సమాధి వద్దకు వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని నిషేధిస్తూ ఏఎస్ఐ అధికారులు నిర్ణయం తీసుకోవడానికి గల కారణమేంటి? దీనిపై వివాదం ఎందుకు మొదలైంది?
Taj Mahal మరోసారి వివాదం తలెత్తింది. ఆ అపురూప పాలరాతి కట్టడంలోని ప్రధాన సమాధి వద్దకు వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని బ్యాన్ చేశారు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు. ఈ నెల ఐదున సాయంత్రం నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వచ్చింది. ఎవరైనా పర్యాటకులకు తాగునీళ్లు అవసరమైతే ప్రధాన సమాధి సమీపంలోనే ఉండే చమేలీ ఫ్లోర్లోకి వచ్చి నీటిని తాగొచ్చని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. Taj Mahal ప్రధాన సమాధి వద్దకు వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని నిషేధిస్తూ అధికారులు నిర్ణయం తీసుకోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇందుకు కారణాలు ఏమై ఉంటాయనే చర్చ మొదలైంది. Taj Mahal అసలు పేరు తేజో మహాలయం అని, అది శివుడికి నెలవు అని అఖిల భారత హిందూ మహాసభ వాదిస్తోంది. ఈ క్రమంలోనే ఆగస్టు ముప్పైన అఖిల భారత హిందూ మహాసభ కార్యకర్తలు శ్యామ్ వినేష్లు తాజ్మహల్లోని ప్రధాన సమాధిపై గంగాజలం పోశారు. దానిపై ఓం స్టిక్కర్లు అంటించారు. అయితే అక్కడే కాషాయ జెండాలు ఊపుతూ హరహర మహాదేవ్ అంటూ నినాదాలు చేశారు. ఇదంతా జరిగాక సిఐఎస్ఎఫ్ భద్రతా సిబ్బంది వారిని అదుపులోకి తీసుకున్నారు. సిఐఎస్ఎఫ్ ఫిర్యాదు మేరకు శ్యామ్ వినేష్లపై తాజ్గంజ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అనంతరం వారిద్దరిని జైలుకు తరలించారు పోలీసులు. ఆగస్టు ఐదున మీరా రాథోడ్ అనే మహిళ తాజ్మహల్లోని ప్రధాన సమాధి వద్దకు చేరుకుని గంగాజలాన్ని సమర్పించింది. అనంతరం ఆమె కూడా కాషాయ జెండాలను ఊపుతూ హరహర మహాదేవ్ అంటూ నినాదాలు చేసింది. అనంతరం సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఆమెను అదుపులోకి తీసుకున్నారు. మీరా రాథోడ్ను విచారించగా అఖిల భారత హిందూ మహాసభతో ఆమెకు సంబంధం ఉందని వెల్లడైంది. ఆమెను సిఐఎస్ఎఫ్ కార్యాలయానికి తరలించిన వెంటనే మీరా రాథోడ్ సంబంధీకులు అక్కడికి చేరుకుని మీరా మానసిక స్థితి సరిగ్గా లేదని, ఎవరో చెప్పింది విని ఆమె తాజ్మహల్లో అలా ప్రవర్తించిందని వారు పోలీసులకు తెలిపారు. దీంతో C I S F senior conservation assistant Prince Vajpayee Meera రాథోడ్కు counselling ఇచ్చి అక్కడి నుంచి పంపించారు. అంతకుముందు జూలై ఇరవై తొమ్మిదిన ఓ మహిళ కావడిని చేతపట్టి Taj Mahal పశ్చిమ ద్వారం పార్కింగ్ వద్దకు చేరుకుని హల్చల్ చేసింది.
Taj Mahal ప్రధాన సమాధి వద్దకు వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని నిషేధిస్తూ ఏఎస్ఐ నిర్ణయం తీసుకోవడం దురదృష్టకరమని ఉత్తరప్రదేశ్ టూరిస్టు గైడ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు దీపక్ దాన్ అన్నారు. ఏఎస్ఐ, సిఐఎస్ఎఫ్ అప్రమత్తంగా ఉండి అలాంటి ఘటనలు అడ్డుకోవాలే తప్ప వాటర్ బాటిళ్లను తీసుకెళ్లొద్దని నిషేధం అమలు చేస్తే ఎలా అని ప్రశ్నించారు. దీనివల్ల పర్యాటకులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు దీపక్ దాన్. మరోవైపు తాజ్ మహల్పై వివాదాన్ని లేవనెత్తడానికి కొందరు ప్రయత్నిస్తుండడం సరికాదని A S I superintending archaeologist doctor Raj Kumar Patel అన్నారు. తాజ్ మహల్ను సందర్శించే పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా చూసేందుకు తాము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు. ప్రధాన సమాధి వద్ద పర్యాటకులకు అవసరమైన చిన్న నీటి సీసాలను అందిస్తామని, ఎవరైనా పర్యాటకులకు అత్యవసర పరిస్థితి ఎదురైతే ఉచితంగానే వాటర్ బాటిళ్లను అందజేస్తామని చెప్పారు A S I superintending archaeologist Raj Kumar. ఈసారి శ్రావణ మాసం వేళ తాజ్మహల్లో జలాభిషేకం, క్షీరాభిషేకం చేసేందుకు అనుమతి ఇవ్వాలంటూ యోగి యూత్ బ్రిగేడ్ స్థానిక కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీంతో పాటు తాజ్మహల్పై సర్వే చేయించాలని, ఈ అధ్యయనం కోసం కోర్టు కమిషనర్ను నియమించాలని ఆ పిటిషన్లో వారు డిమాండ్ చేశారు. Taj Mahal అనేది ప్రాచీన శివాలయమని ఆ పిటిషన్లో ప్రస్తావించారు. దీనిపై ఆగస్టు పదమూడున విచారణ జరగనుంది. Taj Mahal ప్రధాన సమాధి వద్ద కొందరు వ్యక్తుల అనుచిత ప్రవర్తన కారణంగానే అక్కడికి వాటర్ బాటిళ్లను తీసుకెళ్లడాన్ని నిషేధించామని ఏఎస్ఐ అధికారులు చెబుతుండగా దీనిపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వివాదం ఎప్పటి వరకు ముగుస్తుందో చూడాలి.
Taj Mahal పై వివాదాన్ని లేవనెత్తడానికి కొందరు ప్రయత్నిస్తుండడం సరికాదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటోంది. Taj Mahal ను సందర్శించే పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా చూసేందుకు తాము చర్యలు తీసుకుంటామని చెబుతోంది.